జై శ్రీరామ్. నేను మీ శ్రీనివాస్. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా అందరికీ శుభోదయం. చూడండి, ఇక్కడ నేను జరి అతుకుతున్నాను. చూస్తున్నారు కదా, పోగు పోగు అలా అతకాలి మొత్తం. ఆ జరి ఉన్నది కదా, జరి కాడికి మొత్తం పోగు పోగు అతకాలి. రెండు అక్కడ అంచ ఉంటుంది, ఇక్కడ అంచ ఉంటుంది, చూపిస్తాను. ఇక్కడ కలర్ ఉన్నది కదా, పింక్ కలర్, అది మా వైపు అతికింది. నేను జరి అతుకుతున్నాను, ఆమెకు కొంచెం పని ఉంది. యాక్చువల్లీ ఆమెనే అతుకుతుంది జరి, మన వల్ల కాదు, ఏదో కొంచెం అతుకుదామనేసి అతుకుతున్నాను. చూడండి, చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటి మొత్తం ఈ పోగులన్నీ మా వైపు అతికింది. చూస్తున్నారు కదా, అచ్చు మొత్తం అట్లా మొత్తం అతకాలి. చూడండి, ఇది మళ్ళీ మనం మొగ్గం స్టార్ట్ చేయాలి వేరే కలర్ది. అక్కడ అంచ ఉంది జరి, అది కూడా అతకాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా ఇదంతా అయిపోయినాక మనం కంప్లీట్ చేసుకున్నాక మళ్ళీ మొగ్గం స్టార్ట్ చేయాలి. చూడండి, ఈ చేతిలో ఉన్నది మొత్తం జరి మొత్తం అతకాలి, పోగు పోగు. చూడండి, జై శ్రీరామ్. Thank you అండి.